welcome to english lexus lexus is nothing but vocabulary as we all know it so lexus is nothing but vocabulary as we all know it so today let us go into the session so as we all know the words are from the hindu the newspaper so keep checking hindu newspaper as well so let's go into the session with the very first word the first word is downplay డౌన్ ప్లే అంటే ఏంటి తగ్గించి చెప్పడం ఓకేనా సో వాట్ ఈస్ ద మీనింగ్ సీ టు ట్రై టు మేక్ సంథింగ్ సీమ్ లెస్ ఇంపార్టెంట్ దాన్ ఇట్ ఇస్ రియల్లీ ఈజ్ ఏదైనా ఒక దానికి ఇంపార్టెన్స్ ఉన్నప్పటికీ లైట్లే దానికే అంత ఇంపార్టెన్స్ లేదు అని దేని యొక్క ఇంపార్టెన్స్ అయినా మనం తగ్గించి చెప్పడంని డౌన్ ప్లే అంటాం అంటే ఎవరైనా ఒక ఇంపార్టెంట్ వ్యక్తి కానీ ఆ వ్యక్తి మనకి పడరు కాకపోతే మనం ఏం చెప్తామో వాళ్ళ గురించి తగ్గించి చెప్తాం వాళ్ళ గురించి యునో వాళ్ళ గురించి ఫాల్స్ క్లెయిమ్స్ చేస్తాం వాళ్ళ గురించి చెడు చెడుగా చెప్తాం ఓకేనా వాళ్ళ ఫేమస్నెస్ అంతా తగ్గిపోయేలాగా చెప్తాం సో అట్లా చెప్తే దట్ ఈస్ కాల్డ్ డౌన్ ప్లే సో నవ్ సీ ద పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఆఫ్ ఇట్ ఇస్ వర్బ్ ఓకే సెనో చూడండి డింగ్ దిక ఓకే ఓకే ఈఐఏ మీన్స్ మీన్స్ ఇంపాక్ట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అసెస్మెంట్ స్టడీ స్టడీ టు విచ్ సంథింగ్ లెస్ ఇన్ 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 ద ద ద ద రిస్క్ ఏరియా కాల్ నికోబార్ సో సెకండ్ వన్ జనరల్ కోచ్ టీమ్స్ ఇక్కడ ఒక కోచ్ ఉన్నారు ఒక టీమ్ ఉన్నారు అయితే ఈ టీమ్ ఎట్లాంటి ఒక పర్ఫార్మెన్స్ ఇచ్చారంటే పువర్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు సో ద కోచ్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పువర్ పర్ఫార్మెన్స్ ని ఇంకా తగ్గించి మాట్లాడుతున్నారు మీరు పనికి రారు అట్లా ఇట్లా ఎట్లీస్ట్ అలా అంటైనా నెక్స్ట్ టైం బాగా ఆడతారని నెక్స్ట్ వన్ ఇస్ రిగరస్ రిగరస్ ఓకే కఠోరమైన సో రిగ్రస్ ఈ డన్ కేర్లీగా కేర్ఫుల్ గా చాలా అటెంటివ్గా చేస్తే ఏదైనా జెంటి గోయింగ్ ఫ్లెక్సిబుల్ మైండ్ లీనియం అని చెప్పొచ్చు నా సీ దూసే న్యూస్ పేపర్ రిగ్రస్ రివ్యూస్ సో దేనికో చాలా రిగ్రస్ గా రివ్యూస్ అనేవి సేకరించుకోవాలి లేదంటే చూడడమో జరుగుతుంది అని అర్థం ద సెకండ్ వన్ ఇందర్ జనరల్ ద వర్క్ ఫెయిల్డ్ టు మీట్ దేర్ రెగ్యులర్ స్టాండర్డ్స్ ఇక్కడ ఒక వర్క్ ఉందంటే అయితే ఆ వర్క్ జరిగిన వర్క్ ఫెయిల్ అయిందంట ఎందుకు అంటే బికాస్ దే డిడ్ నాట్ మీట్ దేర్ రెగ్యులర్ స్టాండర్డ్స్ అంటే ఆ వర్క్ ఎంత కేర్ఫుల్గా ఎంత అటెంటివ్గా చేయాలో అంత అటెంటివ్గా అంత కేర్ఫుల్గా జరగలేదు సో ఆ రిగ్ర స్టాండర్డ్స్ని మీట్ చేసేలాగా ఆ వర్క్ లేదు ఫెయిల్ అయింది ఆర్ వర్క్ అని అర్థం ఓకే సో ద నెక్స్ట్ వన్ థ్రాంగ్ ఎక్కడైనా గుంపుల్ గుంపుల్ గా క్రౌడ్ ఎక్కువ ఉంటే దట్ ఈస్ కాల్డ్ థ్రాంగింగ్ సిన్లాక్ అంటే అందరూ కలిసి ఒక క్రౌడ్ లాగా వెళ్ళడం సర్జ్ రష్ రష్ అంటే ఒకళ్ళొకరు తోసుకుంటూ వెళ్ళే అంత రష్గా ఉండడం ఇప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు జనరల్గా రష్గా ఉంటుంది కదా ఇట్స్ స్ట్రాంగ్ అని చెప్పచ్చు అసెంబుల్ క్రౌడ్ టుగెదర్ అని చెప్పొచ్చు ఆంటూ ఉంటే స్కాటరింగ్ అంటే స్కాటరింగ్ అంటే ఎక్కడికక్కడ చాలా ఎక్కువ మనుషులు లేరు అక్కడొకళ్ళు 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 ఉన్నారని అర్థం స్కాటరింగ్ డిస్పర్స్ ఇవాక్యుయేట్ లీవ్ రిట్రీట్ యూసేజ్ నౌ గో విత్ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ డి వాట్ స్ట్రాంగ్ టెంపుల్స్ ఆన్ తొలి ఏకాదశి సో యస్టర్డే ఇస్ అ వెరీ యునో ఆస్పీషియస్ డే ఫార్ హిందూస్ కదా తొలి ఏకాదశి అంట సో నిన్న తొలి ఏకాదశి కాబట్టి టెంపుల్స్ అన్నీ ఎట్లా ఉన్నాయి జనములతో చాలా క్రౌడ్ గా ఉంది అని అర్థం ద సెకండ్ వన్ సీ ఇన్ జనరల్ ద చిల్డ్రన్ ట్రాంగ్ టు హాల్ సో ఒక హాల్ ఉంది అయితే ఆ హాల్ కి పిల్లలందరూ ఎట్లా వెళ్ళారంటే ఒక క్రౌడ్ లాగా ఒక రష్ లాగా వెళ్ళిపోయారు అని చెప్తున్నారు ఓకే నా ద నెక్స్ట్ వన్ టర్న్ అవుట్ టర్న్ అవుట్ మీన్స్ హాజరు అయిన వారి సంఖ్య హాజరు అయిన వారి సంఖ్య అంటే ద నంబర్ ఆఫ్ పీపుల్ అటెండెడ్ ఓకేనా ద నంబర్ ఆఫ్ పీపుల్ అటెండెడ్ ఓకే సో టర్న్ అవుట్ చూడండి టు బి ప్రెజెంట్ అట్ ఎన్ ఈవెంట్ అంటే ఒక ఈవెంట్ కి ఎంతమంది అయితే వచ్చారో వాళ్ళందరిని టర్న్ అవుట్ అంటాం ద నంబర్ ఆఫ్ పీపుల్ హూ అటెండెడ్ ఆ పర్టికులర్ ఈవెంట్ సో ఒక పర్టికులర్ ఈవెంట్ కి వచ్చిన వాళ్ళందరూ ప్రెజెంట్ అయిన వాళ్ళందరూ వాళ్ళని ఏం చెప్పాలి టర్న్ అవుట్ అని చెప్పాలి ఓకే సో సినోనమ్స్ చూడండి అటెండెన్స్ క్రౌడ్ గ్యాదరింగ్ ప్రెసెన్స్ ఆడియన్స్ అని చెప్పొచ్చు యాంటనమ్స్ ఆబ్సెన్స్ వేకెన్సీ ఎంప్టీనెస్ డెజర్షన్ నో షో యూసేజ్ నో సీ The usage, the first one in the newspaper. Massive turnout at Indra Kiladri. You know what is Indra Kiladri గాడెస్ దుర్గాదేవి టెంపుల్ అట్ విజయవాడ కదా సో అక్కడ ఎలా ఉందంటే అవుట్ అంటే చాలా రష్గా ఉంది ఎక్కువ మంది పీపుల్ వెళ్ళారు అని అర్థం బికాస్ ఎస్టర్డే వాజ్ ఇయర్స్ ఫెస్టివల్ కి ఎంత మంది వచ్చారు అంటే అట్రాక్టివ్ టర్న్ అవుట్ ఉంది రికార్డ్ టర్న్ అవుట్ ఉంది అంటే కంపారిటివ్లీ ఈ ఇయర్ చాలా ఎక్కువ మంది వచ్చారు ఆ ఫెస్టివల్ కి అటెండ్ చేశారు అది రికార్డ్ రికార్డ్ లో అది చాలా ఎక్కువగా ఉంది అని అర్థం ఓకే నెక్స్ట్ వన్ శాంక్టిటీ శాంక్టిటీ మీన్స్ పవిత్రత ఓకే సో అండ్ ఇట్స్ నౌ నవ్ సీ ద మీనింగ్ ద స్టేట్ ఆఫ్ బీయింగ్ వెరీ ఇంపార్టెంట్ అండ్ వర్డ్ ప్రొటెక్టింగ్ అంటే చాలా పవిత్రంగా ఉండడం మనకి మనం ఎట్లాంటి ఒక సెక్షువల్ రిలేషన్షిప్స్లో లేకుండా చాలా పవిత్రంగా కనుక మనం ఉంటే దట్ ఇస్ కాల్డ్ సాంటిటీ సీ ద సిన హోలీనెస్ సెక్రడ్నెస్ డివినిటీ ప్యూరిటీ రెవరెన్స్ ఆంటనేమ్స్ చూడండి ఇంప్యూరిటీ సెన్ఫుల్నెస్ కరప్షన్ డిస్రెస్పెక్ట్ వికెడ్నెస్ పవిత్రంగా ఉండడం అంటే ఇట్స్ నాట్ ఓన్లీ విత్ ద సెక్షువల్ రిలేషన్స్ దట్ వీ హ్ బట్ మనసులో కూడా ఎలాంటి తప్పు చేయకుండా ఎదుటి వాళ్ళని చీట్ చేయకుండా ఎలాంటి ఒక కరప్షన్ చేయకుండా న్యాయం నిజాయితీతో ఉంటే దాన్ని కూడా మనం ఏం చెప్పాలి శాంక్టిటీ అని చెప్పాలి సంథింగ్ విచ్ ఇస్ అవుట్ ఆఫ్ ప్యూరిటీ అని అర్థం ఓకే నా సీ ద యూసేజ్ ఏజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ పాంటిఫ్ టు లాంచ్ పాదయాత్ర ఆన్ జూలై ట్వెల్వ్ టు రీస్టోర్ డిగ్నిటీ అండ్ శాంక్టిటీ ఆఫ్ టెంపుల్స్ ఓకే పాంటిఫ్ మీన్స్ ద మెయిన్ పర్సన్ ఆఫ్ ఎ పర్టికులర్ టెంపుల్ ఆర్ ఎ చర్చ్ ప్రతి మతానికి ప్రతి రిలీజియన్కి ఒక పెద్ద ఉంటారు కదా వాళ్ళని పాంటిఫ్ అంటారు నా వాట్ ఇస్ ద పాంటిఫ్ డూయింగ్ హీ వాంట్స్ టు లాంచ్ ఎ పాదయాత్ర ఒక పాదయాత్ర చేయాలనుకుంటున్నారు ఎప్పుడు అంటే జూలై ట్వెల్త్న ఎందుకోసం అంటే టు రీస్టోర్ రీస్టోర్ రీ అంటే అగైన్ అంటే ఒకసారి పోయిన దాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి స్టోర్ రీస్టోర్ ఒకసారి పోయింది మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి ఇందుకు ఏం పోయిందంట డిగ్నిటీ అండ్ శాంచుటీ ఆఫ్ టెంపుల్స్ టెంపుల్స్ యొక్క పవిత్రత వాటి యొక్క డిగ్నిటీ ఏదైతే పోయిందో దాని పాదయాత్ర జూలై ట్వెల్త్ చేసి మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలి తేవాలి అని అనుకుంటున్నారు ద సెకండ్ వన్ ఇన్ జనరల్ ఐ బిలీవ్ ఇన్ ద శాంక్చుటీ ఆఫ్ హ్యూమన్ లైఫ్ నేను ఇట్స్ మై ఇట్స్ పర్సనల్ ఒపీనియన్ ఓకేనా సో నేను దేనిలో నమ్ముతా దేన్ని ఎక్కువ నమ్ముతాను అంటే సాంక్రీ ఆఫ్ హ్యూమన్ లైఫ్ హ్యూమన్ లైఫ్ లో ఉండే ప్యూరిటీని ఎక్కువ నమ్ముతాను అని ఇదొక స్టేట్మెంట్ నేను చెప్పానని కాదు ఓకే ద నెక్స్ట్ వన్ ఎంపవర్ ఎంపవర్ అంటే ఏంటి అధికారం కల్పించడం టు సపోర్ట్ అని చెప్పచ్చు సో యువర్ ఎంపవర్ ఇస్ అ వర్బ్ సో నౌ సీ ద మీనింగ్ టు గివ్ సమ్బడి ద పవర్ ఆర్ అథారిటీ టు డూ సంథింగ్ ఎవరికైనా ఒక అథారిటీ లేదంటే ఒక పవర్ ఏదైనా చేయడానికి ఇస్తే దట్ ఈస్ కాల్డ్ ఎంపవర్ అండ్ ఎంపవర్ని సింపుల్గా సపోర్ట్ అని కూడా అనొచ్చు అందుకే కదా మనం అంటాం యూజ్ చేస్తాం విమెన్ ఎంపవర్మెంట్ వాళ్ళకు వాళ్ళకి చేసుకునే ఒక ఆపర్చునిటీ వాళ్ళకు ఒక అథారిటీ వాళ్ళకు ఒక పవర్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా చేసి తీరుతారు విచ్ సపోర్ట్ అని కూడా అర్థం ఐ సెడ్ అని కూడా ఓకే నా సీదెస్ చూడండి లిబరేట్ నెక్స్ట్ చూడండి డిజైన్ పవర్ సర్ప్రైజ్ అంటే తెలుగు Suppress, oppress, deny, under, refuse, restrain, refuse. Okay, usage. Now see the usage in the first one in the newspaper. APNRTS aiming to empower Telugu diaspora, raise per capita income by 50%. Okay, the second one. The courts were empowered to impose the death sentence for certain crimes. The next one. Lord. Lord means adam Okay, lord means adam ఓకే సో లార్డ్ ఇస్ నౌ సీ ఇట్స్ టు మీనిై సంబడి సంథింగ్ ఎవరినైనా పొగడడం ప్రశంస చెప్తారు తెలుగులో అది నవ్ సీ సెలబ్రేట్ ఎక్స్టాల్ ఎక్సాల్ట్ గ్లోరిఫై నెక్స్ట్ యాంటోనిమ్ స్టూడెంట్ క్రిటిసైజ్ కంటెమ్ రిబ్యూక్ డిస్ప్రేజ్ బ్లేమ్ చేయడం నెక్స్ట్ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ టీచర్స్ లాడెడ్ ఫర్ ఎన్రోలింగ్ దేర్ షుల్ రన్ ఇన్ గవర్నమెంట్ స్కూల్స్ సో టీచర్స్ ని గవర్నమెంట్ టీచర్స్ ని అప్లాడ్ చేశారు అప్రిషియేట్ చేశారంటే ఎందుకని అంటే పిల్లల్ని చిల్డ్రన్ని గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్కువ మందిని ఎన్రోల్ చేసినందుకంటే జాయిన్ చేస్తున్నందుకు నెక్స్ట్ ద సెకండ్ వన్ హీ వాజ్ లాడెడ్ ఫర్ హిస్ కరేజ్ అతని కరేజ్ అతను చూపించిన ధైర్యంకి అతన్ని ఏం చేశారు లాడ్ చేశారు అప్రిషియేట్ చేశారు బ్లేటెంట్ బ్లేటెంట్ మీన్స్ సి దిస్ వన్ రిఫర్ టు దట్ సో బ్లేటెంట్ ఈస్ అన్ ఆబ్జెక్టివ్ వాట్ ఈస్ ద మీనింగ్ సీ ద మీనింగ్ దట్ ఆర్ కన్సిడర్డ్ బ్యాడ్ మనం చేసే చెడు పనులని ఓకేనా ఇప్పుడు చూడండి సిగ్గు లేకుండా చేస్తారు తప్పులంతా అంటారు ఓకేనా అంటే వాళ్ళు తప్పు చేసినందుకు షేమ్ ఫీల్ అవ్వరు పైగా ఓపెన్ గా ధైర్యంగా అందరికీ తెలిసేలాగా చేస్తారు ఒక తప్పుని అట్లా చేసేదాన్ని షేమ్లెస్ గా ధైర్యంగా ఒక తప్పుని ఓపెన్ గా చేస్తే దట్ బ్లేటెంట్ ఓకే సో దాన్ని ఓపెన్ వే వితౌట్ కేరింగ్ ఇఫ్ పీపుల్ ఆర్ షాక్డ్ మా పీపుల్ కి నచ్చుతుందా నచ్చదా పీపుల్ రియాక్షన్ ఏంటి అనేది వాళ్ళకి అనవసరం నేను తప్పు చేసినా కానీ ఓపెన్గా పబ్లిక్గా తప్పు చేస్తే దానికోసం నేను షేమ్ ఫీల్ అవ్వకపోతే దట్ ఈస్ కాల్డ్ బ్లేటెంట్ నా సీ ద సినిమ్స్ ఫ్లాగ్రెంట్ ఆబ్యస్ బ్రేజ్ అండ్ షేమ్ లెస్ ఓవర్ట్ యాంటనిమ్స్ చూడండి సటల్ హిడ్ అండ్ డిస్క్రీట్ అండ్ కాన్స్పీషియస్ సీక్రెట్ టిక్ ప్రిన్సిపల్ మేరుగ నాగరాజు నా మేరుగ నాగరాజు అనే వ్యక్తి వైఎస్ఆర్ సిపి లీడర్ ఆయన ఏం చెప్తున్నారంటే గవర్నమెంట్ ఏదైతే ఫార్మర్స్కి వాళ్ళ రైట్స్కి వాళ్ళ ప్రిన్సిపల్స్కి ఏదైతే ఒక అప్రోచ్ని డిస్రిగార్డ్ అంటే యాక్సెప్ట్ చేయట్లేదో గవర్నమెంట్ చేసే ఈ పర్టికులర్ యాక్షన్ బ్లేటెంట్గా ఉంది అంటే పబ్లిక్గా ఓపెన్గా సిగ్గు లేకుండా ధైర్యంగా చేస్తున్నారు అసలు వాళ్ళకి ఒక సెన్సే లేదు ఒక ఫీలింగే లేదు వాళ్ళంత తప్పుని కూడా చాలా షేమ్లెస్గా చేస్తున్నారు అండ్ గవర్నమెంట్స్ అప్రోచ్ ఇస్ నాట్ అట్ ఆల్ కరెక్ట్ అని మేరుగా నాగార్జున ద లీడర్ ఆఫ్ వైఎస్ఆర్సీపీ కామెంట్ చేశారు ద సెకండ్ వన్ ఏ బ్లేటెంట్ అటెంప్ట్ టు బై ఓట్స్ ఇప్పుడు ఓట్స్ కొంటున్నారు ఓట్స్ కొంటునారని అందరికీ తెలిసిందే పబ్లిక్ గా చేస్తున్నారు ఓపెన్ గా చేస్తున్నారు ధైర్యంగా చేస్తున్నారు షేమ్ లెస్ గా చేస్తున్నారు ఓకే నెక్స్ట్ వన్ ఈవ్స్ డ్రాపింగ్ ఈవ్స్ డ్రాపింగ్ అంటే దొంగతనంగా వినడం ఓకే ఈవ్స్ డ్రాపింగ్ అనేది వర్బ నాచు నౌన్ అనుకోవచ్చు ప్రెసెంట్ పార్టిసిపల్ అంటే ఐఎన్జీ ఫామ్ కింద కూడా తీసుకోవచ్చు ఇక్కడ నావున్ అంటే దీన్ని మనం జరండ్ కింద కూడా తీసుకోవచ్చు అని అర్థం మీనింగ్ సీ ద మీనింగ్ టు లిసన్ సీక్రెట్లీ టు వాట్ అదర్ పీపుల్ ఆర్ టాకింగ్ ఆర్ సేయింగ్ ఎవరైనా మాట్లాడుకుంటే మనం ఇట్లా చాటుగా వింటే దట్ ఈస్ కాల్డ్ ఈవ్స్ డ్రాపింగ్ ఓకే సెనిమ్ చూడండి స్పైయింగ్ స్నూపింగ్ వైర్ టైపింగ్ ఓవర్ హియరింగ్ సర్వేలెన్స్ అంటాం అండ్ చూడండి ఇగ్నోరింగ్ అవాయిడింగ్ ట్రాన్స్పరెన్సీ డిస్ ఇంట్రెస్ట్ విత్ డ్రాల్ ఎవరైనా ఇద్దరు అనుకోండి కొంతమంది ఏం మాట్లాడేసుకుంటున్నారా వినాలనుకుంటారు ఇంకొంతమంది వాళ్ళు ఏమన్నా వచ్చా అవి నాకేంటి సంబంధం నా పని నేను చేసుకుంటానని అవాయిడ్ చేసుకుంటారు ఓకే నా సీ ద యూసేజ్ ద ఫస్ట్ వన్ ఇన్ ద న్యూస్ పేపర్ నో ప్రూఫ్ ఆఫ్ ఈ స్ట్రాపింగ్ ఆన్ యాక్టర్స్ ఫోన్స్ యాక్టర్స్ ఫోన్స్ని మేము దొంగచాటుగా ట్రాప్ చేస్తున్నాము వింటున్నాము అని ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చారో దానికి ప్రూఫ్ లేదు అంటే దొంగచాటుగా వింటున్నాము అని అనడానికి ప్రూఫ్ ఏది సో దేస్ నో ప్రూఫ్ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు వి కాట్ హెమ్ ఈ స్ట్రేపింగ్ అవుట్ సైడ్ ద విండో ఎవరో ఉంటే ఎవరో ఒక వ్యక్తి బయట విండోలోంచి వింటున్నాడంట అయితే ఆ వ్యక్తిని మేము పట్టుకున్నాము అని చెప్తున్నారు ఓకే నెక్స్ట్ వన్ ఇండికేటివ్ ఇండికేటివ్ మీన్స్ సంకేతం ఓకే ఓకే సంకేతంగా చూపించడం టు షో ఇట్ సింబల్ అని అర్థం నౌ ఇండికేటివ్ ఇస్ ఇస్ అడ్జెక్టివ్ ద మీనింగ్ షోయింగ్ ఆర్ సజెస్టింగ్ సంథింగ్ ఏదైనా ఒకటి సజెస్ట్ చేయడం అంటే మనం చెప్పకుండానే దాని సింబాలిక్ ఫామ్ లో ఒక ఇండికేషన్ ఫామ్ లో ఒక హింట్ ఫామ్ లో చూపించడం అన్నమాట సజెస్టివ్ సింబాలిక్ రివీలింగ్ సిగ్నిఫికెంట్ రిప్రెజెంటే అనొచ్చు అండ్ చూడండి సో కొన్ని హింట్స్ లాగా ట్రూత్ని చూపిస్తాం ఇంకొన్నిసార్లు ఉన్నదాన్ని హైట్ చేసేస్తాం ఉన్నదాన్ని వేరేలాగా మిస్లీడ్ చేస్తాము వేరేలాగా అర్థమయ్యేలాగా చేసుకుంటాము అట్లా దేనికి okay, సో ఏదైతే ఈ ప్రెసిడెంట్షిప్ లేదంటే ఏదైతే ఈ పొలిటికల్ పవర్ యొక్క డామినెన్స్ ని చూపిస్తుంది యుఎస్ లో అని అర్థం ఓకే సో ద సెకండ్ వన్ ఇన్ జనరల్ దేర్ వాళ్ళు ఓడిపోయారంట లేదంటే వాళ్ళు చేయలేకపోయారు ఏం చేయలేకపోయారు అంటే యాక్ట్ ఇక్కడ యాక్ట్ అంటే ఏదైనా ఒక పనిని లేదంటే ఏదైనా ఒక టాస్క్ ని ప్రాపర్ గా చేయలేకపోయారు వాళ్ళు చేయలేకపోయిన పని ఎలా ఇండికేట్ చేస్తుందంట అది ఎలా ఇండికేట్ ఇండికేషన్ ఇస్తుంది అంటే ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ దేర్ ల్యాక్ ఆఫ్ ఇంట్రెస్ట్ వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా చేయలేదు అన్న ఇండికేషన్ ని చూపిస్తుందంట వాళ్ళ ఫెయిల్యూర్ ఇన్ ద వర్క్ ఓకే ద నెక్స్ట్ వన్ ఈట్ ఇంటూ ఈట్ ఇంటూ అంటే టు లెస్ అండ్ క్రమంగా తక్కువ చేయడం ఓకేనా ఏదైనా ఒకటి తక్కువ చేస్తే దట్ ఇస్ కాల్డ్ ఈట్ ఇన్ టూ నా దిస్ ఈట్ ఇన్ టూ ఈజ్ అ ఫ్రేజల్ వర్క్ దాని మీనింగ్ చూడండి టు యూజ్ అప్ ఏ పార్ట్ ఆఫ్ సంథింగ్ ఎస్పెషలీ సంబడీస్ మనీ ఆర్ టైమ్ పక్కన వాళ్ళ టైము పక్కన వాళ్ళ పవరో పక్కన వాళ్ళ మనీనో పక్కన వాళ్ళ రెస్పెక్టో పక్కన వాళ్ళ ఆనరో దాన్ని మనం గ్రాడ్యువల్గా తగ్గించేస్తూ ఉంటే దాన్ని మనం తక్కువ చేస్తూ ఉంటే దట్ ఈస్ కాల్ ఈట్ అండ్ సెన్స్ చూడండి ఎరోడ్ కన్జ్యూమ్ డిప్లీ డ్రైన్ అండ్ మైండ్ మీన్ స్లోలీ ఏం చేస్తుందంట ఏదైతే బలం పవర్ కాంగ్రెస్ పార్టీకి ఉందో గుజరాత్ లో గుజరాత్ లో ఏదైతే ఒక పవర్ కాంగ్రెస్ పార్టీకి ఉందో ఇప్పుడు ఆ పవర్ నెమ్మది నెమ్మదిగా ఎవరు తీసేసుకుంటున్నారు ఆమ్ ఆద్మీ పార్టీకి ఆ పవర్ నెమ్మది నెమ్మదిగా వస్తుందని అర్థం అంటే ఇక్కడ ఏంటి అర్థం కాంగ్రెస్ పార్టీ గుజరాత్ లో ఖచ్చితంగా గెలుస్తుంది అని ఎలక్షన్స్ లో అందరికీ తెలిసింది అయితే ఇప్పుడు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అంటే వాళ్ళ పవర్ నెమ్మదిగా తగ్గిపోయి ఇప్పుడు ప్రజలు ఎవరి వైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని అర్థం ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకి చూపిస్తున్నారు అర్థం ఓకే సో ఆమ్ ఆద్మీ పార్టీ యొక్క పవర్ గుజరాత్ లో పెరుగుతుంది కాంగ్రెస్ షేర్ మాత్రం ఏమవుతుంది ఇట్ ఈస్ ఈటింగ్ ఇన్ తగ్గిపోతుంది ఓకే నెక్స్ట్ సెకండ్ వన్ ఇన్ జనరల్ దోస్ రిపేర్ బిల్స్ ఇంటూ మై సేవింగ్స్ ఇప్పుడు నాకు కొన్ని సేవింగ్స్ ఉన్నాయి ఆ సేవింగ్స్ అన్ని వల్ల తగ్గిపోతున్నాయి అంటే నా సేవింగ్స్ తగ్గిపోతున్నాయంట దేనివల్ల అంటే ఈ రిపేర్ బిల్స్ వల్ల ఏదో రిపేర్ చేయిస్తున్నాను మళ్ళా మళ్ళీ చేయించాల్సి వస్తుంది దానికి ఎక్కువ డబ్బులు అయిపోతున్నాయి అంటే నా సేవింగ్స్ అన్ని ఈ రిపేర్స్కే ఎక్కువ అయిపోతున్నాయి సో రిపేర్ బిల్స్ ఆర్ ఈటింగ్ అని చెప్తున్నారు ఓకే నా సీ ద నెక్స్ట్ వన్ కికెన్ కికెన్ మీన్స్ టు స్టార్ట్ అని అర్థం ఓకే ఇట్స్ అ వర్బ్ సీ టు బిగిన్ టు టేక్ ఎఫెక్ట్ సో ఏదైనా ఒకటి మొదలు పెట్టడం ఏదైనా ఒకటి స్టార్ట్ అవ్వడం ఇస్ కాల్డ్ కికెన్ సినిమ్స్ చూడండి స్ట్రైక్ హెడ్ పాంట్ యాక్టివేట్ స్టార్ట్ అని అర్థం యాంటనిమ్స్ చూడండి హోల్డ్ బ్యాక్ మిస్ ప్యాట్ కేర్ రెస్ పుల్ స్టాప్ సో స్టార్ట్ చేయడం స్టార్ట్ చేయడం కదా గట్టిగా కికిన్ అంటే గట్టిగా కొట్టడం అని కూడా వస్తుంది చితక బాధడం అండ్ కొంతమంది ప్రేమగా ఇలా అంటారు కదా దానికి అర్థం ఏంటి చితక కొడుతున్నారని కాదు లవింగ్ టచ్ అని అర్థం ఓకేనా సో దాన్ని కూడా మనం కికిన్ అని చెప్పచ్చు

సో రిఫార్మ్స్ అంటే చేంజెస్ ఏవైతే చేంజెస్ చెయ్యాలో అవన్నీ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి లేటర్ దిస్ ఇయర్ ఈ ఇయర్ తర్వాత నుంచి స్టార్ట్ అవుతాయి లేదంటే ఇయర్లో ఇయర్ లో తర్వాత ఎప్పుడో స్టార్ట్ అవుతాయి అని అర్థం ప్రొజెక్టైల్ సో ప్రొజెక్టైల్ మీన్స్ రిఫర్ టు దిస్ పర్టికులర్ వర్డ్ ఇన్ తెలుగు విచ్ ఐ డోంట్ నో ఓకే ఐ డోంట్ నో టు ప్రొనౌన్స్ యాజ్ వెల్ సో కైండ్లీ రిఫర్ సో దిస్ ప్రొజెక్టైల్ ఇస్ అ నౌన్ అంటే ఏంటి సో ప్రొజెక్టైల్ అంటే దాని మీనింగ్ ఏంటి చూడండి ఎన్ బుల్లెట్ దట్ ఈస్ ఫైర్ ఫ్రమ్ గన్ ఆర్ అదర్ వెపన్ ఎనీ ఆబ్జెక్ట్ దట్ ఈస్ త్రోన్ యాజ్ అ వెపెన్ ఏదైతే ఒక వెపన్ ని మనం ఇట్లా త్రో చేసి విసిరేస్తామో దాన్ని ప్రొజెక్టైల్ అంటారు అంటే దానికి ఒక మోషన్ ఉంటుంది ఓకేనా ఒక మూవ్మెంట్ ఉంటుంది అట్లా మూవ్మెంట్ ఉండి ఏదైనా ఒక వెపెన్ మీదకి వస్తుంది జస్ట్ లైక్ అ బుల్లెట్ ఓకే జస్ట్ లైక్ అన్ యారో సో యాకి ఒక మూవ్మెంట్ ఉంటుంది అలాగే మనం గన్ ఫైర్ చేసినప్పుడు బుల్లెట్ కూడా మూవ్మెంట్ ఉంటుంది కదా అట్లా మూవ్మెంట్తో ఏదైనా ఒకటి మీదకి వస్తే జస్ట్ లైక్ అ వెపన్ దాన్ని ప్రొజెక్ట్ అయిల్ అంటాం ఓకే సినిమా చూడండి మిసైల్ బుల్లెట్ రాకెట్ యారో షెల్

ఎందుకు తగలబడిపోతుందంటే అన్నోన్ థింగ్ అన్నోన్ అన్నోన్ బుల్లెట్ ఏదో ఒకటి వచ్చి ఆ షిప్ కి తగలడం వల్ల ఆ షిప్ ఏమైందంట మండిపోతుంది తగలబడిపోతుంది ఎక్కడ ఇది ఇన్ ద రెడ్ సీ ద సెకండ్ వన్ ఇన్ జనరల్ ద సోల్జర్ వాజ్ ఇంజ్యూడ్ బై ప్రొజెక్టైల్ సో ఇట్లా బాణాలు వేసినప్పుడు గన్స్ ఫైర్ చేసినప్పుడు వెపన్స్ తో ఫైర్ చేసినప్పుడు ఒక సోల్జర్ కి ఏమైందంట ఇంజూరియా అయ్యింది అంటే దెబ్బ తగిలింది బికాస్ ఆఫ్ అ ప్రాజెక్ట్ ఆయిల్ ద నెక్స్ట్ వన్ కార్బన్ కాపీ కార్బన్ కాపీ అంటే ఏంటి సేమ్ గా ఉండడం కదా సో సేమ్ గా ఉంటే దట్ ఈస్ ఈ కార్బన్ కాపీ నవ్ సీ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కార్బన్ కాపీ అ నౌన్ వాట్ ఈస్ ద మీనింగ్ ఎర్సన్ ఆర్ థింగ్ దట్ ఈస్ వెరీ సిమిలర్ టు సంబడి ఆర్ సంథింగ్ ఎల్స్ ఏదైనా ఒకటి ఇంకొక దాని లాగా ఉంటే ఇంకొక దాని లాగే కనిపిస్తే ఇంకొక దాని లాగే ఉంటే సిమిలర్ గా ఉంటే దట్ కార్బన్ కాపీ ఓకే చూడండి డూప్లికేట్ రెప్లికా కాపీ క్లోన్ సో సోనిమ్స్ చూడండి ఒరిజినల్ యూనిక్ డిఫరెంట్ డిస్టింగ్ ప్రోటియోటైప్ అని చెప్పొచ్చు నా సీ దూసేజ్ ఓకే సో అనే ఒక ప్లేయర్ గిల్ అ కార్బన్ కాపీ అంటున్నారు విరాట్ కోహ్లీ ఎలా అయితే ఆడతారో శుభ్మన్ గిల్ కూడా అలాగే ఆడతారు అంటే శుభ్మన్ గిల్ ఆడే విధానం విరాట్ కోహ్లీ ఆడే విధానం పక్కన పక్కన పెడితే అది ఎట్లా ఉందంటే కార్బన్ కాపీ లాగా ఉంది అని చెప్తున్నారు సో ఇట్ ఈస్ ద ఒపీనియన్ ఆఫ్ మిస్టర్ కార్బన్ కాపీ ఆఫ్ సిస్టర్ ఇక్కడ షీ అనే ఆమ ఎలా కనిపిస్తుంది అంటే షీఈ్ సిమిలర్ టు సిస్టర్ కార్బన్ కాపీ ఆఫ్ హిస్టర్ అని చెప్తున్నారు ఓకే సో దీస్ ఆర్ వర్డ్స్ ఫర్ టుడే అండ్ ఇన్ సెషన్ సో దెన్ సైనింగ్ ఆఫ్